అండి, గంపలగూడెం కష్టంలో ఉన్నానని చెప్పాను కదా, షార్ట్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమైందండి. గంపలగూడెం కష్టంలో ఉన్నాను. ఇదిగోండి, ఫస్ట్ వచ్చినప్పుడు ఎంటీ బండి కాటా పెట్టుకోవాలి. సెకండ్ ఏంటంటే లోడింగ్ పాయింట్లో పెట్టంగానే ఇది షీట్ పుస్తకం ఉంటుంది కదండి. ఈ ట్రిప్ షీట్ పుస్తకంలో మనం ఎక్కడి నుంచి ఎక్కడికి, ఇవాళ డేట్ ఎంత, బండి నెంబరు, ఏ టు జెడ్ అన్ని డీటెయిల్స్ ఉంటాయి దీంట్లో. ఇది రాయాలి. ప్రస్తుతానికి అది రాస్తున్నాను నేను. స్లిప్ రాయడం అయితే అయిపోయిందండి. దీన్ని కాటాలో ఇస్తే మనకి రెండు స్లిప్లు కావాలి, కాటా స్లిప్పును అది చూపిస్తాను అది కూడా. ప్రస్తుతానికి లోడ్ అవుతుంది బండి, లోడ్ వేస్తుంది బండికి, లోడ్ అవుతుంది ఇక్కడ బండి. ఆల్రెడీ సగం పైగా లోడ్ అయిపోయింది. లాస్ట్ బకెట్ వేస్తున్నాడు. ఇక్కడ లోడ్ వేయించుకుని కాటాలోకి వెళ్ళాలి. కాటాలోకి వెళ్ళి కాటా పెట్టిన తర్వాత గేట్ పాస్ తీసుకుని కాటా స్లిప్ తీసుకుని వెళ్ళాలండి. మళ్ళీ ఇక్కడ పట్టా కట్టుకోవాలి మనం, అది కూడా చూపిస్తాను. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మెటీరియల్లో కొద్దిగా డస్ట్ అది లేస్తూ ఉంటుందండి. బైకుల మీద వెళ్ళే వాళ్ళకి కానీ రోడ్డు మీద వాళ్ళకి కానీ ఏ ఇబ్బంది లేకుండా పట్టా కట్టుకోవాలి. కట్టేటప్పుడు చూపిస్తాను. అయితే కాటా పెట్టిన తర్వాత కట్టేవాళ్ళం అండి. ఇక్కడ కొద్దిగా చెట్టు నీడ చల్లగా ఉందని చెప్పి ఇక్కడ పెట్టి కడుతున్నాను. ఇదిగోండి పట్టాని ఇక్కడ బ్యాటరీ కేసు దగ్గర కడతామండి. ఇదేనండి పట్టా అంటే. పైకి ఎక్కి దీన్ని వేయాలి. ప్రస్తుతానికి దీన్ని నోరు తెరుచుకున్నాం కదా. ఇదిగోండి, దీన్ని ఎక్కడి నుంచే పైకి గిరట వేయాలి. పైకి వేస్తున్నారు చూడండి, వెళ్ళిపోయింది పైకి. ఇదిగోండి ఇలా లాగి కడతామే. వన్ సైడ్ కట్టాను. పట్టా సరిపడా లాగి ఇలా పోవాలండి. ఈ తాళ్ళు ఈ తాడు ఇక్కడ లాగి ఊకులు కట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఊకులు ఉంటాయి, కట్టుకోవాలి. పట్టా ఇలా కట్టుకోవాలండి. నాలుగు పక్కల కట్టేసిన తర్వాత చూపిస్తాను. అయితే అయిపోయిందండి. ఎలా వచ్చిందో చూడండి. ఇదిగోండి, కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసాను, అందుకే కొద్దిగా ముడతలు వచ్చినాయి, లేకపోతే ఇంకా నీట్గా వచ్చిద్దండి. బైక్ మీద వెళ్ళే వాళ్ళకే ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలా కట్టేసుకుంటాం. పట్టా కడతాం అయితే పూర్తయిపోయింది. చెప్పాను కదండి, ఎదరొగుతాడు, ఆ మధ్యలో ఒకతాడు, వెనక నుంచి అటు, వెనక నుంచి అటు ఒకటి ఇటు ఒకటి లాగి కడతాం. ఎదరు ఇటు ఒకటి అటు ఒకటి ఉంటుందండి. లోడింగ్ ప్రాసెస్ అయితే పూర్తి అయిపోయిందండి. నెక్స్ట్ కాటా గేట్ పాసులు తీసుకోవాలి. కాటా అయిపోయి గేట్ పాసులు తీసుకుని వెళ్ళిపోదామే.
కాటాకి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి. చూడండి, కాటాకి వెళ్తున్నాను. లోడింగ్ పాయింట్ నుంచి కాటా కాటా దగ్గరికి నుంచి లెఫ్ట్ ఇలా ఎదరికి వెళ్ళిపోయి బ్యాక్ చేస్తానండి. కాటా పెట్టేసి అయితే బండి పక్కన పెట్టేశానండి. కాటా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి ఈ స్లిప్ తీసుకెళ్తే ఈ స్లిప్ తీసుకెళ్తే ఇక్కడ మనకి ఇస్తాడండి గేట్ పాస్. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. గేట్ పాస్ తీసుకుని బ్రష్ చేసుకుని టిఫిన్ ఉంది బండిలో, టిఫిన్ చేసేస్తే పని అయిపోద్ది. ఉదర్ స్లిప్ ఇచ్చేది ఆ కాటా దగ్గర అండి. మామూలుగా మనం ఇక్కడ కాటా పెట్టుకుని అదిగోండి అక్కడ పాయింట్లోకి వెళ్తే ఈ ఏరియాలో ఎక్కడైనా సరే ఇటు పక్కకే ఇక్కడే ఇస్తాడు స్లిప్పు. ఇప్పుడు మనం ఇటు పక్కన చేపించుకున్నాం కాబట్టి లోడింగు ఇక్కడ ఒక కాటా ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఈ కాటా దగ్గర ఇస్తారంటండి. ఇదండి పాత కాటా, అది కొత్త కాటా. కష్టం ఉన్నప్పటి నుంచి ఉందండి ఈ కాటా. ఇప్పుడు మనకి గేట్ పాసు బిల్లులు ఇక్కడ ఇస్తాడండి. మా గుమ్మస్తా గారు నవ్వుతున్నాడు, కష్టం గుమ్మస్తా వీడియో తీస్తున్నానని కొద్దిగా నవ్వుతున్నాడు. మనోడిస్తాడు, రాస్తాడండి స్లిప్. స్లిప్ షీట్ పుస్తకం ఉంది. గేట్ పాసును మనకి లోడింగ్ బిల్లు ఇస్తాడండి దీంట్లోనే. కాటా ప్రాసెస్ అయిపోయింది, కాగితాల ప్రాసెస్ అయిపోయిందండి. కాగితాలు ఇచ్చేసారు, కాటా స్లిప్, గేట్ పాస్ అన్నీ వచ్చేసినాయండి. టిఫిన్ చేస్తున్నాను, ఇంకా టిఫిన్ చేయలేదు. టిఫిన్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా బయలుదేరిపోవాలి. టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. బయలుదేరాను, వెళ్తున్నాను. ఇప్పుడు గేట్ దగ్గరికి వెళ్ళి గేట్ పాస్ ఇచ్చేసి అన్లోడింగ్ పాయింట్ కూడా మార్చారు మళ్ళీ.
ఓ డస్ట్ లేసిపోతుందని చెప్పి రోడ్డు తడుపుతారండి పొద్దున్నే ఒకసారి, సాయంత్రం ఒకసారి. అలాగే డబల్ ఎంఎం ఒక లేయరు, రెండు లేయర్లు లాగేసి మందంగా వదిలేస్తే ఇలా తడుపుతూ ఉంటే చక్కగా తారు రోడ్డు లాగా అయిపోద్ది. ఇంకా గంపలగూడెం కషరు వందగా వంద శాతం బెస్ట్ అండి. రాత్రి కొండపల్లి వెళ్ళాను బాబు, ఆ రోడ్లకి వెన్నుపూసలో ప్రతి ఒక్క పూస కదిలింది. ఎందుకండి ఫైవ్ నైన్ ఫోర్ నైన్ వస్తుంది, ఫైవ్ నైన్ అండి. డే టైం ఉండే కుర్రోడు మాత్రం ఈ కుర్రోడు కంపల్సరీ బండి దగ్గరికి వచ్చి తీసుకుంటాడండి, చాలా మంచోడు. ఎందుకంటే దిగి ఎక్కాలనేటప్పటికి మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఈ కుర్రోడు అయితే డే టైంలో ఉంటాడు, నైట్ టైంలో ఉండే అతను అయితే అసలు ఎందుకు ఉంటాడో కూడా తెలీదు. మనోడు వస్తున్నాడు, తీసుకుంటాడు, చేయాలి. ఇదేనండి సీమలపాడు సెంటరు. ఇదిగోండి ఆ వచ్చే సెంటర్ నుంచి రైట్ తిరిగితే అదేనండి విస్సన్నపేట రోడ్డు. విస్సన్నపేట రోడ్డు వచ్చి ఇదేనండి. రోడ్డు చూస్తున్నారు కదా, ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టున్నానండి ఈ రోడ్డు గురించి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఇప్పుడే విస్సన్నపేట వచ్చానండి. విస్సన్నపేట ఊళ్ళో ఉన్నాను, వెళ్తున్నాను. ఈ అన్లోడింగ్ పాయింట్ వచ్చి మాదేపల్లి రైస్ మిల్ అండి. ఇంతకుముందు చెప్పానో లేదో. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రాసెస్ ఏంటన్నది అక్కడ చూపిస్తానండి. ప్రస్తుతానికైతే విస్సన్నపేటలో ఉన్నాను. బాగుంది. విస్సన్నపేట ఊరంతా లెక్క చూపించాలని చూపించాలని చూపిస్తున్నానండి. ఊరు ఎలా ఉంటుంది ఏంటన్నది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇక తర్వాత డైరెక్ట్ అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి.
అటు చేటరాయి అటు వెళ్ళే రోడ్డు అండి అది, తిరువూరు. ఇటు నుంచి కూడా వెళ్ళిపోవచ్చు, సత్తుపల్లి దగ్గరికి వెళ్ళి ఎక్కుద్ది. చిచ్చి ఎదవాలండి బాబు ఈ ఆటో వాళ్ళు. చిచ్చి ఎలా తోలుతారో, దేన్ని గుద్దుతారో, ఎప్పుడు గుద్దుతారో, ఎప్పుడు పడేస్తారో తెలియదు. ఎదరికొచ్చి కొద్దిగా తిప్పుకోకూడదు అంటావా? అక్కడ రోడ్డు మీద లారీకి అడ్డంగా పెట్టి తిప్పేస్తున్నాడు. మనోడు తిప్పుతుంటే రైలు వచ్చినా అయిపోవాలేమో.
ఈ వీడియో వచ్చి ఇంతటితో కంప్లీట్ చేస్తున్నానండి. దీని తర్వాత ఇంకా తీయలేదు, ఎందుకంటే కొద్దిగా ప్రాబ్లం అయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో పది మందికి వెళ్ళాలంటే మీరు ఇచ్చే లైక్ అనేది ఎంతగానో ఉపయోగపడుద్ది. నా వీడియో కనుక తన్ మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. Thank you so much. Thank you all. Bye bye. జై డ్రైవర్.